ఇన్స్టాగ్రామ్ పేజీలో చూసి నాకు ఆర్డర్ వచ్చిందండి. ఇక ఇదైతే ఇవాళ వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాను. స్టోన్స్, కట్టరు, ఇక గ్లూ, ఈ 7000 గ్లూ అనమాట. ఈ అసలు చూసారుగా క్లిప్పులు, బేసులు, ఈ గమ్ము, వైట్ గమ్ము, ఈ బాక్సులు. అసలు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మిమ్మల్ని చూసి ఆర్డర్ ఇస్తున్నానంటే చాలా ఆనందంగా ఉంది. మన ఇందాక నాకు మార్కెట్లో కూడా సబ్స్క్రైబర్స్ కనపడ్డారు ఇద్దరు. కనిపించి, మీరు ఇన్స్టాగ్రామ్లో థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేస్తూ ఉంటారు, కిట్లు పెడుతూ ఉంటారు కదా అంటే, అవునమ్మా అన్న. నా దగ్గర అయితే ఫోన్ నెంబర్ తీసుకున్నారు శాంతి గారు. తన ఫోన్ నెంబర్ నాకు ఇచ్చారు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. అసలు ఎంత సంతోషంగా ఉందంటే ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంది. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఏమన్నా ఆర్డర్స్ ఇస్తూ ఉండండి. నేనైతే మీకు బల్క్లో కూడా ఇస్తాను. మీకు ఈ కిట్ నచ్చితే కొంచెం కామెంట్ చేయొచ్చు కదా, కామెంట్ చేయండి. యూట్యూబ్లో అస్సలు ఈ వ్యూసే వెళ్ళట్లేదు. ఈ ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ ప్యాకింగ్ రేపు పొద్దున్నే కొరియర్ చేసేయాలి హైదరాబాదు. అస్సలు లోపల కూర్చున్నాను, లోపల కూర్చొని ఇవన్నీ తీస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నాకు సపోర్ట్ ఇస్తున్నారు. అస్సలు ఇలాగే బాగుందండి, ఇస్తూ ఉండండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నా ఛానల్. బాయ్.